Welcome to PRABHATH NEWS. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణానికి తాము భూములు ఇచ్చామని, అందుకు సంబంధించిన ఏ ఫలితాన్ని పొందలేకపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు కౌలు చెల్లించలేదని, తిండికి లేక అల్లాడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ భూములపై వ్యవసాయ రుణాలు పొందాలన్న అడంగళ్లకు మార్చినందున ఆ అవకాశాన్ని కోల్పోయామన్నారు. తాము ఇచ్చిన భూములను అభివృద్ధి పరిచి మాకు ఇస్తే ఇచ్చిన భూములలోనే పూరి గుడిసెలు వేసుకొనైనా కాలం వెల్లదీస్తామని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం నడి రోడ్డు మీద ఉంటున్నామని ఒక రైతు ఆవేదనతో మాట్లాడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాము ఇచ్చిన భూములు అభివృద్ధి పరిచిన తర్వాతనే మీ అవసరాన్ని బట్టి ఎన్ని ఎకరాలు తీసుకున్నా తమకు అభ్యంతరం లేదన్నారు.
మీకు చెప్పదగిన వాళ్ళం కాదు మేము, మీరే చెప్పాల్సింది. మరి మమ్మల్ని ఆ రోడ్డు మీద పడేశారు 10 ఏళ్ళ నాడు. 10 సంవత్సరాలు అయింది మమ్మల్ని రోడ్డు మీద పడేసి. మేము తింటున్నామో తింటలేదు మాకు తెలుసు, భగవంతుడు తెలుసు. మీకేం తెలుస్తుంది? మరి మీరు కూడా పడ్డారు, మాతో పాటు కష్టాలు మీరు కూడా పడ్డారు, తెలీదా మీకు? మరి మాకు వాళ్ళ పిల్లల బళ్ళల్లో చేరవాలంటే ఒక్కొక్కళ్ళ కళ్ళెమ్మ నీళ్ళు తిరుగుతున్నాయి. నోట్ల మీద నోట్లు రాసి వడ్డీల మీద వడ్డీలు తీసుకొచ్చి పిల్లలు చదివాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి కౌళ్ళు ఇస్తా ఉన్నారు, ఇంతవరకు కౌళ్ళు ఇవ్వలేదు. మరి మాకు ఎటువంటి సదుపాయాలు లేవు మా రాజధాని రైతులకి. మరి మేమంతా ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులమే మేము. మరి మేమేం చేయాలి అలా? మా ఏమో ఎక్కిన ఎక్కడంతో నువ్వు ఎక్కిన ఎక్కడంతో పొలం ఏమోగానే అడంగలు 10-1 అడంగలు రద్దు చేసేసారు. మాకు లోన్లు ఇచ్చే పరిస్థితి లేదు. లోన్లో మహాప్రభు అంటే మా రైతులు వస్తేనేమో ఏమడిగారు మీరు? మున్సిపాలిటీ కావాలా, మహానగరం కావాలని అడిగారు. ఈడ మహానగరం కావాలి, తినడానికి కూడలేదు మాకు. మహానగరం అట్ట తగలబెట్టి అట్టు ఉంచు, మాకు తినడానికి కూడలేదండి. ముగల మాకు మేము ఆ కూడి తినే ఏర్పాటు చేయండి మాకు. మీకేం అర్థం కావట్లా, మీకు అర్థమేం కావట్లా ప్రజలు పడే ఇబ్బందులు. మరి మా ఇబ్బందులు కనిపెట్టండి. మరి మాకు ఆ ప్లాట్లన్నా డెవలప్ చేసి ఇస్తే మేము కూరిపాకలన్నా వేసుకొని ఆ లోన్లన్నా తీసుకుంటాం కొద్దిగా. మరి అట్టా ఎవరో ఆ ప్లాట్లు డెవలప్ చేయరు, దానికి దారులు లేవు, డొంకలు లేవు. మళ్ళీ మీరేమో ఇంకా 40 వేల ఎకరం తీసుకుంటాం, 50 వేల ఎకరం తీసుకుంటాం. అయ్యా మహానుభావ, 11 ఏళ్ళ నాడు తీసుకున్నాం ఇది. దీన్ని డెవలప్ చేసి ఎవరు అద్దురాళ్ళు వాళ్ళకి వేసి నువ్వు 44 ఎకరాలు కాకపోతే 40 లక్షల ఎకరాలు తీసుకో, ఎవరికి ఇబ్బంది లేదు. మీకు చెప్పదగిన వాళ్ళం మాత్రం కాదు, మా మొర ఆలకించాయా. మాకు ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం తరపున లేవు. మీరు ఇచ్చే కౌళ్ళు, ఆ కౌళ్ళు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. పిల్లల్ని బళ్ళో చేర్చుకోవాలి, అదన్నా చూడండి స్వామి. చంద్రబాబు గారు, మీకు చెప్పాల్సినంత వాళ్ళకి పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని ఒకసారి ఆలోచించండి.